రైతు సోదరులకు నమస్కారం. ఇది పంతొమ్మిది వందల నలభై నాలుగో సంవత్సరంలో మద్రాస్ ఎండోమెంట్ బోర్డు ఒక ఆర్డర్ వచ్చింది. ఈ ఆర్డర్ ప్రకారం ఈ సర్వే చేసి చేయమని చెప్పి ఒక అప్పటి ఈవో ఎంఎస్ శాస్త్రి అని ఆయన పబ్లికేషన్ ఇచ్చాడు. ఎకరానికి పది రూపాయలు కట్టమన్నాడు, పట్టాకు రూపాయి కట్టమని దీని సారాంశం. పన్నెండు ఆరు నలభై నాలుగు. ఇక్కడి నుంచి దీన్ని బేస్ చేసుకుని ఇది లేదు, ఇక్కడి నుంచి రైతులు వచ్చారు. దాన్ని బేస్ చేసుకుని ఈ రైతులందరూ కట్టారు డబ్బులు. చూడండి, మీ మీ తాతలు పంతొమ్మిది వందల నలభై నాలుగులో అప్పటి మీ మీకు తెలిసిన వాళ్ళు ఎవరు ఉన్నారేమో మీరు చూడండి. ఇట్లా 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 ఉంది ఈ లిస్టు. షేక్ హుస్సేన్ సాహెబ్ మూడు ఎకరాల యాభై సెంట్లు ముప్పై ఐదు రూపాయలు కట్టాడు. పట్టాకు రూపాయి కట్టాడు, మొత్తం ముప్పై ఆరు రూపాయలు కట్టాడు. అట్లా ఇంకా పట్టా కావూరు రాఘవయ్య పట్టా ఎకరం అరవై నాలుగు సెంట్లు ఉందంట. దానికి రాఘవయ్య పట్ట ఎకరం పదహారు పదహారు రూపాయల ఎనభై పైసలు, పట్టాకు రూపాయి, పదిహేడు రూపాయలు కట్టాడు. ముళ్ళపూడి రామ రామచంద్రరావు పద్నాలుగు పద్నాలుగు ఎకరాలు ఉందంట. ముళ్ళపూడి రామచంద్రరావు అంటే ఇప్పుడు అప్పట్లో కొంచెం ఫేమస్ వ్యక్తి అంట. ఈ ఈయన భూమి ఇప్పుడు చౌట్ ఆయన మన గన్నవరం కిషోర్ బాబు సంబంధించింది పద్నాలుగు ఎకరాలు అందులోనే ఉంది ఇది. అది బ్రాహ్మలో ఏదో ప్లేటర్ గుమస్తా అంట, ఈయన అందరినీ గడగడలాడిచ్చేవాడంట ఆ రోజుల్లో. అట్లా ఇవన్నీ మీరు చూడండి. మీ తాతలో ముత్తాతలో పేర్లు ఇందులో ఎవరైనా ఉండొచ్చు మీకు కూడా.
నాకు కూడా ఒకసారి మా ముత్తాత తండ్రి ఎవరో అనేది నాకు తెలీదు. ఈ ఈ రికార్డులో చూస్తేనే నాకు తెలిసింది. ముత్తాత వరకు తెలుసు కానీ పేరు, ఆయన తండ్రి పేరు నాకు ఈ ఇట్లాంటి దేవస్థానం రికార్డులోనే తెలిసింది. ముత్యాల బాలకోటి రెడ్డి అంట. చెల్లసాని నరసయ్య పట్ట, ఆరేపల్లి మా మహాలక్ష్మి ఎకరన్నర, తొమ్మండ్ర శ్రీనివాసులు పల్నాటి దేవరగుంట రైతులు ఉన్నారు ఇక్కడ. కుంపటి పోతురాజు, కుంపటి ఆంజనేయ. ఇంతవరకే వీళ్ళందరూ డబ్బులు కట్టారు ఆ రోజు. ఇది మద్రాస్ హెచ్ఆర్ఈ బోర్డు ఆర్డర్. ఇది మెమో నెంబర్ పదమూడు వందల డెబ్బై ఒకటి బై నాలుగు. ఇది ఒకటి ఏడు పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఇచ్చారు. ఇది ఎగ్బోర్లో ఉందండి దీని ఆఫీసు, మద్రాసులో. దీని సారాంశం ఏంటంటే, a sum of ten only should be collected as nazarana uniform from all as well as a sixth of rupee one and annas four per annum per acre, subject to a revision after twenty years. దీన్ని బేస్ చేసుకునే వాళ్ళు ఇందాక నేను మీకు చూపించిన పది రూపాయల కాడికి కట్టించుకుంది. ఇది ఇది ప పది రూపాయలు నజరానాగా కట్టమన్నారు ఒకసారి. ఇక ప్రతి సంవత్సరం రూపాయి పావలా శిస్తు కట్టమన్నారు. రూపాయి పావలా అనేది ప్రతి సంవత్సరం వస్తుంది. నజర ఈ పది రూపాయలు అనేది ఒకసారి అట్లా పది రూపాయల కాడికి కలెక్ట్ చేసుకున్నారు దీన్ని బేస్ చేసుకునే అప్పుడు అప్పట్లో.
పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సంవత్సరం నుంచి ఈ వేంపాడు అగ్రహారానికి ఎస్టేట్ అనే పదం, ఎస్టేట్ గ్రామం అని చెప్పి పోరాటం జరుగుతుండగా కోర్టులో ఈ రూపాయి పావలా శిస్తు మట్టుకు మన వేంపాడు కర్ణం గారు ఉండేవారు, ఆయన కట్టించుకున్నారు రైతుల దగ్గర. ఈ ఆ టైంలో తోక పుస్తకాలు ఇవన్నీ కూడా రైతుల దగ్గర ఉండేవి. ఈ మొత్తం ఈ దాని మీద లోన్లు తెచ్చుకునేవారు. ఆ రోజుల్లో అన్నీ జరుగుతూ ఉండేవి. డెబ్బై ఒకటిలో డెబ్బై ఒకటిలో ఇది ఎస్టేట్ అని డిక్లేర్ చేసింది. దాని మీద సుప్రీంకోర్టు తొంభైలో ఒక రాజీ తీర్పు ఇచ్చారు. అదంతా మీకు తెలిసిందే కదా. వేరే సబ్జెక్టుపై మరో వీడియోలో కలుద్దాం. నమస్కారం.